Welcome to Rajaneethi. Vijayawada వరదల సందర్భంగా ప్రభుత్వం వ్యవహరించిన తీరు మీద అందరూ కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. వరద బాధితులను ఆదుకోవటంలో, వరద తీసిన తర్వాత మొత్తం ఆ ఇళ్ళన్నీ కూడా అగ్నిమాపక సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బందితో వాటిని అన్నీ క్లీన్ చేయించడం, రేషన్ నిత్యావసరాలు కూడా కూరగాయలన్నీ కూడా తక్కువ ధరకే కూరగాయలు సప్లై చేయటం, అలాగే రేషన్ సప్లై చేయటం, రైస్ ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క రైస్ బ్యాగ్ ఇవ్వటం, ఇలాంటి చర్యలన్నీ కూడా ప్రభుత్వం చాలా వేగవంతంగా చేస్తూ ఉంది. అట్లాగే బుడమేరు గండ్లు కూడా పూర్తి చేస్తూ ఉంది. సరే, ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి తన సహజ ధోరణిలో వరాహం గనక బురదలో పొర్లి విదిలించుకుంటూ పక్క వాళ్ళ మీద బురద జల్లుతూ పోయినట్టుగా ఆయన 2 రోజులు వచ్చి చంద్రబాబు మీద బురద జల్లి వెళ్ళిపోయాడు. చంద్రబాబు వల్లే వరదలు వచ్చినాయి అన్నట్టు చెప్పుకొచ్చారు. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఈ ప్రకృతి వైపరీత్యాలు లాంటివి వచ్చినప్పుడు చంద్రబాబే దానికి కారకుడు అన్నట్టుగా మాట్లాడిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నుంచి అంతకంటే సంస్కారాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. సరే, ఆవు చేలో మేస్తే దూడగట్టును మేస్తుంది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి అంత కుసంస్కారిగా ఉంటే ఆయన పార్టీ నాయకులు, ఆయన పార్టీ సోషల్ మీడియా, ఆయన పార్టీకి సంబంధించిన మీడియా ఇవన్నీ కూడా సంస్కారులుగా ఎందుకుంటారు వీళ్ళంతా? వీళ్ళు కూడా కుసంస్కారులే. ఒకవైపు బెజవాడలో బాధితులకు అందిస్తున్న సేవల మీద అందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉంటే ప్రభుత్వం బాగుంది, చంద్రబాబు నాయుడు గారు ఉండబట్టే ఈ మాత్రమన్నా జరుగుతుంది, అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే నిండా మునిగిపోయేవాళ్ళం అని చెప్పి బాధితులు డైరెక్ట్గా మీడియాతో చెప్తా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ వైసీపీ సోషల్ మీడియా వ్యక్తులు దారుణమైన దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ వర్రా రవీందర్ రెడ్డి అని ఒక అతను ఉన్నాడు. అతను ఏం పెట్టాడంటే ఒక ట్వీట్ చూడండి, విజయవాడలో నీట మునిగిన కాలనీలు క్లీన్ చేయడానికి వచ్చిన వాళ్ళు పేరు క్యాస్ట్ అడిగి చేస్తున్నారంట. పేరు క్యాస్ట్ అడగటం ఏంట్రా బాబు, ఒక్కో కులానికి ఒక్కోలాగా చేస్తారా ఏంటి? మొత్తానికి టీడీపీ నాయకులు ఇళ్ళు టీడీపీకి చెందిన ఇళ్ళే క్లీన్ చేస్తున్నారా? ఒక కులం అయితే సపరేట్గా ఎక్కువ మంది మనుషులను కూడా పంపుతారా? అసలు వీడికి తెలియని వాస్తవం ఏంటంటే ఆ ఏరియాలో వాడు అనుకుంటున్న కులం లేదు. మునిగిపోయిన ఏరియాలో ఎవరు తక్కువ మంది ఉంటారు, మహా అయితే 100కు ఒక 1% ఉంటారేమో అంతే. అంటే వీళ్ళు చూడండి, కులం పేరుతో పార్టీ పేరుతో ఎంత విషం కక్కుతారంటే, సమాజాన్ని ఎంత పొల్యూట్ చేస్తారంటే విష నాగులు వీళ్ళు. మొన్న ఒకరిని అరెస్ట్ చేశారు, ఇంటూరు రవికిరణ్ అనేవాడిని. ఆడు కూడా మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మొదలుపెట్టాడు ఇట్లాగే విషం కక్కడం. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు చాలా చట్టబద్ధంగా వ్యవహరిస్తారు, లీగల్గా వెళ్తారు. అదే జగన్మోహన్ రెడ్డి లాంటి గూండా సీఎం ఉంటే పోలీసులు గూండాల్లాగా వ్యవహరిస్తారు, తోలు తీస్తారు. సోషల్ మీడియాలో గతంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వారియర్స్ని తీసుకెళ్ళి దారుణంగా కొట్టి ఒక వారం రోజులు 10 రోజులు అక్రమంగా నిర్బంధించి న్యాయస్థానాల్లో కూడా హాజరు కానీయకుండా చేసిన రోజులు ఉన్నాయి. నాయకులనే కొట్టారు. కానీ ఇవాళ మాత్రం గౌరవంగా నోటీసులు ఇచ్చి పంపిస్తారు. వాళ్ళేం బయటకు వెళ్ళి విషం కక్కుతూ ఉంటారు, అబద్ధాలు ప్రచారం చేస్తారు, ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా గతంలో కూడా చూశారు, అనేక సందర్భాలు చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొన్నారు, దానివల్ల నష్టపోయారు కూడా. 36 మంది డిఎస్పీలకి కమ్మవాళ్ళకి డిఎస్పీలుగా ప్రమోషన్లు ఇచ్చారు కమ్మ సిఐలు. కానీ విజయసాయిరెడ్డి అప్పట్లో నిరాధారమైన ఆరోపణ చేస్తే ఆయన వెంట్రుకు కూడా బేకల, కనీసం కేసు కూడా పెట్టలే. ఎందుకురా తప్పుడు ప్రచారం చేస్తున్నాం అని చెప్పి కేసు కూడా పెట్టల. ఫలితం ఏంటి? ప్రజలు నమ్మారు. ఇవన్నీ నిరాధారమైన ఆరోపణలు. ఇలాంటి వాళ్ళని ఇలాగే వదిలేస్తే మళ్ళీ ఇంకోసారి పాత అనుభవం 2019లో ఎదురైన అనుభవం ఎదురవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎంత చాకరీ చేసినా, మీరు 4 రోజులు 5 రోజులు నిద్ర లేకుండా భోజనం లేకుండా తిరిగినా ఫలితం ఉండదు. ముందు ఇలాంటి వాళ్ళ కూరలు పేకాలి, విషనాగుల కూరలు పేకాలి. మరి ఇప్పుడు పోలీస్ స్పందించింది, ఏపీ పోలీసు దీని మీద ఇది సీరియస్ అఫెన్స్ అని చెప్పి, spreading fake news during calamities is a serious offence, also trying to create rifts between castes and regions is unpardonable. అది సంగతి. మేమేదో చర్యలు తీసుకుంటామని చెప్పి వీళ్ళు ఒక ట్వీట్ పెట్టారు. చూడాలి మరి ఎంతవరకు తీసుకుంటారో చూడాలి. మరి చంద్రబాబు నాయుడు గారు అసలు అనుమతిస్తారా లేదా వీళ్ళని అరెస్ట్ చేయించడానికి, లేదంటే వాళ్ళకి వాక్ స్వాతంత్రం ఉంది మాట్లాడుకునేవ్వండి పెట్టుకునేవ్వండి అని చెప్తారో చూడాలి. ఏదైనా కానీ ఇది ఏపీ సమాజానికి మంచిది కాదు. ప్రతి ఇష్యూలో కులాన్ని తీసుకురావటం లేదా పార్టీని తీసుకురావటం అనేది వైసీపీకి అలవాటైపోయింది. వైసీపీ నాయకులందరూ కూడా అలాగే తయారయ్యారు. కంప్లీట్గా ఆ పార్టీని ఎరాడికేట్ చేయకపోతే ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు ఉండవు.
Like, share and subscribe to Rajaneethi channel.